ప్రభుత్వం గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని రైతులు వాపోతున్నారు. అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోకుండా ఉండేందుకు కావలసిన టార్పలిన్ కవర్లు సైతం అందుబాటులో లేవని రైతులు ఆరోపించారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఐకేపీ పీసీఎస్ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. కాగా ఈ కేంద్రాల్లో మ్యాచర్ మిషన్లు సైతం సరిపడా లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని నిర్వాహకులు వెల్లడించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మ్యాచర్ మిషన్లు కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని విన్నవించారు. సెంటర్లలో సరైన సౌకర్యాలు లేకపోతే దళారులను ఆశ్రయించి నిలువునా మోసపోవాల్సి వస్తుందని అన్నదాతలు వాపోయారు. కొనుగోలు కేంద్రంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఏపీఎం డాకయ్య వెల్లడించారు. రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చే ముందే ధాన్యం ఆరబెట్టి తీసుకురావాలని సూచించారు. ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.